హలో వ్యూవర్స్, ఈరోజు అయితే చేపల షికారి చెరువుకు వచ్చేసినాం. కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు. హలో వ్యూవర్స్, కామెంట్ చేయండి. హాయ్ వ్యూవర్స్, కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు.
ఇదిగో ఇదంతా చెరువు, కృష్ణా రివర్. ఈరోజు అయితే చేపల వేటకు వచ్చేసినాం చెరువులోకి. అయితే అలా కూడా వేసేసిన. ఇక కొంచెం సేపు ఆగి తీయాలి అన్నమాట వల అయితే. కింద కామెంట్ చేయండి ఎక్కడ నుంచి చూస్తున్నారో. ఇంకొకటి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ కొడితే లైక్ బటన్ వస్తుంది, లైక్ కొట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ లైవ్ దేని గురించి అంటే చెరువుల్లో షికారి ఎట్లా ఉంది, పైగా వాతావరణం పట్టించి షికారి. ఈరోజైతే షికారి. హలో వివర్స్, ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజైతే చేపల షికారికి అయితే వచ్చేసినాం చెర్ల. వలేసి బయటనే కూర్చున్నా. ఇక వాతావరణం కూడా. Hi hi, welcome. A boy your not to have a. Okay, thank you for comment. ఈరోజైతే వల అయితే వేసేసిన, ఇంకో 1-2 అవర్స్లో వల తీస్తాను. చేపలు అయితే ఈరోజు వాతావరణం కూడా బాగానే ఎండ కొడుతుంది, గాలి అంతగా వీస్తలేదు కాబట్టి. समझ नहीं आ रहा है जी, थोड़ा मैसेज. వ్యూవర్స్ చూస్తున్నారు కదా, వల అయితే వేసేసిన ఈరోజు చెరువులో అయితే మొత్తానికి.
మొత్తానికి వల వేసేసినాం, చెరువులోనే ఉన్నాను. ఇక చూస్తున్నారు కదా, ఇగో ఇదంతా ఈ చెరువులోనే చేపలు పడుతున్నాం. ఆల్రెడీ వల వేసేసిన, ఇంకో 1-2 అవర్స్లో వల తీస్తాను. అది కూడా మన లైవ్లోనే చూపించబోతున్నా. సో చూడండి అండ్ కామెంట్ కూడా చేయండి. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ రివర్ వచ్చేసి కృష్ణా రివర్. ఈరోజు అయితే చేపల వేటకు వచ్చేసినాం. వల కూడా వేసేసిన. ఇంకా ఇంకో 1-2 అవర్స్లో వల తీస్తాను. అది కూడా ఈరోజు ఎండ బాగా కూడా కొడుతుంది. ఈ ఎండలో ఖచ్చితంగా చేపలు పడతాయి. ఇంకొకటి వాతావరణం కూడా చూడ్డానికి బాగానే సైలెంట్గా ఉంది. సో ఈరోజు షికారి అయితే బాగానే అయ్యేటట్టుంది. నేనైతే వల వేసేసిన, వల వేసి చెరువు గట్టు మీద కూర్చున్నా. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మన ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయండి. ఇంకొకటి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ కొడితే లైక్ వస్తుంది, లైక్ కొట్టండి. కింద ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, ఎవరెవరు చూస్తున్నారో మీ పేరు అలా. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా.
ఇదిగో. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఈరోజు అయితే వల వేసేసినాం. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ కొడితే లైక్ వస్తుంది, లైక్ కొట్టండి. ఇంకొకటి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్.